హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage yshu. ఈరోజు అయితే చాలా చాలా ఎక్సైటింగ్గా మేము ఆర్చ్కి వెళ్తున్నాం అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్కి వెళ్దాం. ఇవి నేనే చేస్తాను హ్యాంగింగ్. ఎలా ఉంది? బాగుంది కదా? సో ఈరోజు ఎక్సైటింగ్ థింగ్ ఏంటి అంటే మేము కార్ డెలివరీ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. హరీగా చాలా చాలా టైం అయిపోయింది. సో ఫాస్ట్గా వెళ్ళి వచ్చేద్దాం. ఎవరైనా ఏం కార్ అని ఎవరైనా గెస్ట్ చేస్తారా అంటే ఆల్రెడీ చూసేసి ఉంటారు కాబట్టి స్టూపిడ్ క్వశ్చన్, కానీ సరదాగా కలర్ ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.
తీసుకునే రోజు వరకు సర్ప్రైజే అనమాట. ఈ మధ్య మాటలు అటు ఇటు వినపడి తెలిసిపోయింది. అలాగే ఆ రోజు మంచి రోజు కాబట్టి బెల్లం అన్నం చేశాను.
ఎందుకు చిన్న ఇంత లేట్ చేస్తారు మీరు అసలు?
ఎవర్రా చేసింది? నువ్వు చేసినావు. అందరికంటే ఫస్ట్ రెడీ అయింది వాడు. రా చెప్పురా,
అవునా బుజ్జమ్మ? కానీ మీరిద్దరు ఎందుకు మ్యాచింగ్ వేసుకున్నారు?
వానికి ఉన్నంత ఇంట్రెస్ట్. మీ ఇద్దరు మ్యాచింగ్ చేసుకున్నాం గ్రీన్.
నాకు ఎల్లో అని చెప్పావు.
నువ్వు ఒక్కదానే డిఫరెంట్గా ఉండాలని నీ పేరు మీదనే ఉంది కదా.
అలా ఏం కాదు, నువ్వు ఫస్ట్ నాకు ఎల్లో అని చెప్పావు, నువ్వు మళ్ళీ లేట్ ఫిరాయించావు.
మళ్ళీ తిప్పి సైడ్ పెట్టుకున్నాం అంతే కదా.
లేట్ విషయం కాదు, నువ్వు మాట మార్చావని నా ఉద్దేశం. అలా మార్చచ్చా అని నా ఉద్దేశం.
మెల్లి మెల్లి
చెప్పాలి కదా,
అంటే
ఫోటో తీస్తున్నారు మీరు, మీరేం చెప్పట్లేదు.
ఫోటో
హ్యాపీ బర్త్డే. అరే వీడియో వచ్చింది. కొత్త కారు కొనుక్కున్నామని వాళ్ళు ఫ్లైఓవర్ కూడా ఓపెన్ చేస్తున్నారు.
నీ అమ్మ ఫ్లైఓవర్కి దానికి లింక్ పెట్టినావు కదరా.
మరి కార్ ఈరోజు ఏంటి తెలుసా స్పెషల్? ఈరోజు అఖిల్ మ్యారేజ్ అట.
ఏకాదశి ఈరోజు చాలా మంచి రోజులే అన్ని విధాల.
అఖిల్ మ్యారేజ్ అయింది. ఇంకా ఏమైంది, మనం సిలిండర్ మార్చాము. ఇంకా
ఆ వీడియో ఎట్లా వచ్చిందో చూడు, కర్టన్ పైకి వెళ్ళేది.
పైకి కార్ అయితే తీసుకున్నాం. బుజ్జమ్మ హలో, ఎలా ఉంది? హాయ్ చిన్ను,
హాయ్రా.
ఎలా ఉంది కారు? కార్ గిఫ్ట్ ఎలా ఉంది?
అంటే డ్రైవింగ్ చాలా, అంటే మేము టెక్నికల్గా పోయే పర్సన్స్ కాబట్టి డ్రైవింగ్ చాలా కంఫర్ట్ ఉంది.
గిఫ్ట్ నచ్చిందా నా గిఫ్ట్?
బాగుంది వైషు.
అలా
మీ నాన్న మొన్న వేసిన 30 లక్షలు దీనికే వాడినా. ఏమి
అంటే ఇప్పుడు 30 lakhs ఇది, నాకు చెప్పలేదు నువ్వు.
30 లక్షలు వేసినాడు. మళ్ళా మొన్న ఒక నల్లగండ్ల దగ్గర కోకాపేట దగ్గర
అరే నువ్వు నాకు ఫస్ట్ ఇది చెప్పు, ఈ కారు ఇప్పుడు అంత పెట్టావా?
30 lakhs 30 lakhs అంతే. మీ నాయన ఇచ్చిన 30 దీనికే పెట్టేసినాం వైషు.
మాట్లాడి మళ్ళీ వస్తాం.
ముందు మాట్లాడినా వెనక మాట్లాడినా ఆన్సర్స్ ఏమైనప్పుడు డిస్కషన్స్ వేస్ట్ కదా. ఎనీహౌ బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చి ఏం వండాలి ఏం తినాలి అని టెన్షన్ లేకుండా ఈ మధ్య ఈ పని చేస్తున్నా అనమాట. బొబ్బర్లు ఆర్ పెసరపప్పు నానబెట్టేసి వెళ్తే ఇంటికి వెళ్ళి దోశ చేసేసుకోవచ్చు హెల్దీ హెల్దీగా.
కొంచెం ఆనియన్ ఇలా వేసుకొని. నా బ్యాంగిల్స్ బాగున్నాయా?
బ్యాంగిల్ చూపించడానికే వీడియో తీస్తుండవుగా.
అవును, మరి నేను ఫస్ట్ టైం వేసుకున్నా చాలా రోజుల తర్వాత. మా అత్తాజీకి చాలా ఇష్టం నేను అలా వేసుకుంటే. బయట అంత చెమట, ఎంత వేడి ఉందంటే. అదేంటి చిన్న షోరూంలో కూడా వేడిగా ఉంది.
ఆఫ్టర్నూన్ లేట్ అయిపోయింది కదా, సో ఈవినింగ్ టెంపుల్ వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ చూస్తే ఈ కొండల్లో ఏం టెంపుల్ ఉంది అసలు మాకు తెలియకుండా అని చెప్పి వచ్చాం. అసలు స్టార్ట్ అయ్యేప్పుడు అసలు ఉందా లేదా అని డౌట్ వచ్చిందనమాట. అలా వచ్చిన తర్వాత ఈ కొండల్లో ఒక టెంపుల్ ఉంది. దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ సంథింగ్ ఇక్కడ ఏదో డెవలప్మెంట్ చేయాలి అని ఇక్కడ ఏదో స్టార్ట్ చేశారట. అప్పుడు ఇక్కడ ప్రీవియస్గా ఒక టెంపుల్ ఉంది అని వాళ్ళకి అక్కడ ఏవో సింబల్స్ కనిపించాయి అనేసి కన్స్ట్రక్షన్ ఆపేశారు. ఇప్పుడు ఆ గుడిని డెవలప్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఒక కొండలో అయితే ఒక టెంపుల్ ఉంది, యాక్చువల్ గుడి అది. ఇప్పుడు దీన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. సరే కాదేంటి ఒక మొక్క తీసుకుందాము అని చెప్పి నర్సరీకి అయితే వచ్చామన్నమాట.
ఒక మందారం మొక్క అయితే తీసుకున్నా. యాక్చువల్గా ఎడీనియం తీసుకుందామని ప్లాన్. ఎడీనియమ్స్ సండే వస్తాయంట, సండే తీసుకుందాం. సండే నువ్వు వచ్చి చూసి చెప్తావా వచ్చాయంటే? మందారంలో నాకు కొంచెం డౌటే కానీ ఒక ప్లాంట్ తీసుకోవాలనుకున్నాను.
బాగుందిలే మందారం చెట్టు.
నెక్స్ట్ డే అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము పూజ చేయించడం కోసం. ఇక్కడ టెంపుల్కి వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళందరూ పిలుస్తూ ఉంటారు అనమాట. అసలు అప్పుడైతే ఎంత భయం వేస్తుందో, ఒకరి దగ్గర తీసుకొని ఇంకొకరి దగ్గర తీసుకోపోతే కొట్టేస్తారా ఏంటి అన్నట్టుగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ నిమ్మకాయలు అవి కడుతూ ఉన్నారు. తనకి ఏ కార్ ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి తెలుసా? I mean open చేయడం తెలుసు, ఈ పూజలు I mean పూలు అవి కట్టడానికి అనేసి. నేనైతే భలే సర్ప్రైజ్ అయిపోయా. అంటే రోజు అదే పనిలో ఉంటారని చెప్పండి. సో అలా మరీ ఎర్లీగా కాకుండా మరీ లేట్గా కాకుండా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. అలా పూజ చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎంత బాగుంటుంది తెలుసా, మంచి పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ ఇది వచ్చేసి ప్రెసెంట్ సీఎం మాజీ హౌస్ అట. ఇక్కడంతా ఫుల్ ప్రోటోకాల్స్ అంతా ఉంటాయన్నమాట, పోలీసులు కొంచెం హడావిడి ఉంటుంది. ఏరియాస్ పాతవి కదా చెట్లు అవన్నీ, ఇండివిజువల్ హౌసెస్ బాగుంటాయి. కట్ చేస్తే ఇలా న్యాచురల్స్ ఐస్ క్రీమ్ ఇది పిస్తా అలాంటి ఐస్ క్రీమ్ ఏదో తీసుకున్నారు. మనకు సెన్సిటివ్ కాబట్టి మనం తినలేము, ఇంటికి వచ్చి కొంచెం ఆరబెట్టుకొని తినాలన్నమాట. అలా ఇంటికి వచ్చిన
సో మేమైతే ఇక్కడ రైస్ లంచ్ చేస్తూ ఉన్నాం అనమాట.
బయట తినకూడదని చేతైనంత వరకు ట్రై చేస్తూ ఉన్నాం. అక్కడ పిట్టలు తింటున్నాయి. అది మావాడు అంత దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడే ఉన్నాయి. టడా! పాపం దానికి ఏదో అయింది, దెబ్బ తగిలింది కొంచెం. సో మేము ఇక్కడ తింటుంటాం.
కాలుకి నెయిల్ ఫోల్డ్ అయింది,
నెయిలు ఫోల్డ్ అయిందా?
నెయిల్ కొంచెం ఇరిగినట్టు.
కాకరకాయ బాగుంది, పికిల్ బాగుంది, చిక్కుడుకాయ బాగుంది, అన్నం బాగుంది, నెయ్యి బాగుంది.
ఉపకారం నెయ్యి కూడా చాలా బాగుంది. నెయ్యి అక్కడ చూడు, పిట్టలు చూడు, చూడు ఎలా నడుస్తుందో పాపం.
సెట్ అయిపోతుంది కొంచెం సేపు ఉంటే దానికి.
ఒక్కసారి okay, second time by chance, by fate, by luck, maybe నా కోసం
లక్కుతో ఏవి రావు.
నేను అనుకున్నా కాబట్టి సెకండ్ నెంబర్ వచ్చింది. ఇప్పుడు థర్డ్ టైం కూడా వస్తుందని నువ్వు అంటున్నావు.
ఎస్,
వస్తుంది. చిన్న వీడియో ప్రూఫ్ ఉంది. Same number, same number.
yes, Yes.
How వస్తుందా రాదా తర్వాత ఎప్పుడో చాలా మంత్స్ తర్వాత చూద్దాం. బై. ఈ వీడియో అబ్జర్వ్ చేశారా? ఇది మేము చిలుకూరు వెళ్ళిన రోజు అనమాట. ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే నాకు కొంచెం సీన్ అర్థమైంది, ఏదో తీసుకోవాలని చూస్తున్నారు, ఏదో కొన్ని మంత్స్ తర్వాత తీసుకుంటారు అనుకున్నాను. కానీ ఇంత ఎర్లీగా అనుకోలేదు. మీరు వీడియో చూస్తే కొన్ని మంత్స్ తర్వాత అని చెప్పాను కదా. సో ఫైనల్గా అలా అయింది. ఏదేమైనా మనకు కార్ కంటే నాకు నెంబర్ కొంచెం ఎక్సైట్మెంట్ అనమాట, సేమ్ నెంబర్ కావాలి అని. సో అది లాస్ట్ టైం వచ్చింది, సర్ప్రైజ్ చేశారు. ఈసారి మాత్రం అనుకోలేదు, వచ్చే వరకు టెన్షన్గానే ఉంది. ఎందుకు అంటే ఇది ఓన్లీ అంతా ఆన్లైన్ అయిపోయింది కదా, బిడ్డింగ్స్ చాలామంది వేస్తూ ఉన్నారు.
నెంబర్ రాసినావు దాని మీద.
సో అలా మేము ఫైనల్గా రిజిస్ట్రేషన్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. మా వాడి ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్. అదేంటికో గుడుగు గుడుగు అంటుంది.
బెల్ట్ వాడు పెట్టుకోలే.
బెల్ట్ ఏ పెట్టుకోరా బెల్ట్. అక్కడేవో డ్రమ్స్ అమ్ముతున్నారు చిన్ను. అయితే రిజిస్ట్రేషన్ ఎలా టైం పట్టింది బుజ్జమ్మ? చాలాసేపు. ఓ అబ్బా,
20 మినిట్స్, 20 మినిట్స్ కూడా మా వానికి చాలా సేపు అంట. ఏం చేస్తాము అట్లా అయిపోయినారు ఈ కాలం పిల్లోళ్ళు.
అసలు నువ్వు అసలు ఎక్కడైనా వెయిట్ చేసావా పాపం?
అసలు ఎక్కడ వెయిట్ చేసినావు పాపము, పోయింది, సంతకం పెట్టింది, వచ్చింది.
అలానే కాదులే,
అతని దగ్గరికి తీసుకుపోతే ఆర్టీఓ చూసినాడు, సంతకాలు పెట్టినాడు, పంపించినాడు.
నేను లైన్లో నించున్నా అంతే.
నీ లైన్ కూడా 10 మినిట్స్ కంటే ఎక్కువ పట్టలే,
అలానే కాదు
10 మినిట్స్ కూడా పట్టలేదు అసలు. నేను అసలు ఎంతసేపు నించున్నా. అలా వెళ్ళి డైరెక్ట్, యాక్చువల్గా ఇంకా వెళ్ళే వాళ్ళు ఉంటే డైరెక్ట్ వెళ్ళేవాళ్ళు. నేనే కొంచెం ఓవర్ యాక్షన్ చేసా కాబట్టి ఒక 2-3 మినిట్స్ అంతే, 5 మినిట్స్ కూడా అలా అలా జరిగి.
మ్యాక్స్ 5 మినిట్స్.
అయితే నేను ఒక టడా అన్నానంట. టడా అనకూడదా? కెమెరా పెడితే టడా అంటారు,
కెమెరా పెడితే ఠడా అని ఎందుకు అంటారు రా?
కదా.
అదొక మేనరిజం.
పక్కన నలుగురు అమ్మాయిలు ఉండిన్నారు డాడీ.
నలుగురు.
అయినా నువ్వు అమ్మాయిలు ఎందుకు చూస్తున్నావురా?
కాదు, టడా నన్ను వెంటనే ఎవరైనా చూసారా అని చెప్పేసి ఇలా చూస్తే
ఫస్ట్ థింగ్ నువ్వు అమ్మాయిలు ఎందుకు చూస్తున్నావు అది చెప్పు నాకు. ఇవన్నీ మాటలు ఎందుకు అంటే మ్యారీడ్ కాని వాళ్ళు అయితే చూస్తావా?
మ్యారీడ్ వాళ్ళే డాడీ.
ఏ చూడు చిన్నవాడు ఎలా అంటున్నాడు.
అంటే వయసును చూసారని చెప్పేసి చూసారు. అంటే అందరినీ చూసాను నేను.
సో
మనస్విని ఎందుకు ఫర్గ్యూ మీ తమనా అనేది, సారీ తమనా ఎందుకు అనేది?
నాకేం తెలుసు,
రే ఏదైనా మిస్టేక్ చేస్తే sorry, excuse me, forgive me అంటారు.
నేనేం చేసా, స్విమ్మింగ్కి వెళ్ళగా 3
నువ్వు కథలు పడకు. అయితే మేము అలా
అబ్దుల్ కలాం కలలు కనమన్నారు రా కథలు చెప్పమన్నా
అదిగో చూసావా, మేము రిజర్వేషన్ చేయించి రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చేస్తున్నాం అనమాట.
డేట్ చెప్పేయండి నువ్వు.
మధ్యలో వీళ్ళు ఏవో స్టిక్కర్స్ చేయించుకున్నారు, వచ్చేసాం. మధ్యలో స్పార్క్ వెళ్ళాం. ఈ డ్రెస్తో మనం ఎక్కువ ట్రయల్స్ చేయలేం కాబట్టి ఆల్రెడీ ఉన్న దాని మీద
చడాన్, చడాన్.
Made for Surya for rocks.
So చూసారు కదా, ఇదన్నమాట మా ఈ చిన్న కార్ స్టోరీ.
ఓకే.
ఈ నంబర్ ప్లేట్ కూడా ఎక్కడ ఢిల్లీ నుంచి డిజైన్ చేసుకొని తెచ్చుకున్నారంట. మనకి నంబరే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి నేను కార్ డెలివరీ to రిజిస్ట్రేషన్ వరకు పెట్టుకున్నాను. అంటే చూసుకోవడానికి స్టోరీ మొత్తం ఒక దగ్గర ఉంటుంది కదా, అలా అనమాట. యాక్చువల్లీ ఎందుకు అంత ఓవర్ ఎక్సైట్ అయ్యాను అని అంటే, మేము కార్ డెలివరీకి వెళ్ళాక చాలా ఇయర్స్ అయిపోయింది కదా బుజ్జమ్మ.
యా.
సో అందుకని కొంచెం ఓవర్ ఎక్సైట్ అయ్యాను. శారీ హడావిడి కొంచెం ఆ రోజు యాక్చువల్గా నేను దిష్టి అవన్నీ నమ్మను, కానీ ఆ రోజు కొంచెం చూసారు కదా, అలా ఆ శారీని అలా నీళ్ళు తీస్తే నెక్స్ట్ డేకి అది బిస్కెట్ అయిందనమాట. సో అప్పుడప్పుడు నమ్మాలి. Anyhow, thanks for watching. Bye అండి.